నీ తండ్రి పెట్టము నాకు మాట చెప్పిండు. ఆర్లమాన గడ్డలో నాకు ఇళ్ళమాను పంపులను తులసమ్మ గడ్డ కాడ మన్యుల చేతని తండ్రికి బాణం పడి బాణం పోయే కలగన్నారన్నది. కాడలకు రాలని కోపం వచ్చింది. ఏ మా తల్లి మా తండ్రి ప్రాణం తీస్తాడా? మన్నెపల్లి ఇంత మన్నెపల్లి లెక్కేంది అనుకున్నాడు. కరెంట్ల కత్రం కట్టిండు. కాటు వరద ఏడేళ్ళ కొడుకు ఏడు కత్రం మీద దొరికిండు. వలస గుమ్మడి వయ్యాల బాముడి బండి కొట్టుకొని తాను వస్తా ఉన్నదా వలస గుమ్మడి. గలగల గలగల బండి రావట్టరా.
అటువంటి ఆనాడు గంగదే ఎప్పుడు కళ్ళ చూసిందో ఇవాళ నా బావ పోతాడు పోయినాక మన్యుల చేత లాదేశాన్ని కోత వచ్చినట్టు అవుతుంది అనుకున్నది. బండి కట్టాగోలు గంగదేవి వచ్చే 7 నల్లవాళ్ళ పొడిగి ఎవరి కానీ బండి కట్ట నిలబడిన ఆవిడ గంగదేవి చూడవమ్మా.
ఎవరివే ఆడదాన ఏడు నలదల పొడుగు ఎగవెరిగిన నా బండి ముఖం నిలబడ్డవు. అంటల గడ్డతోటి ఒక్కటి అంటిస్తే నీ ముట్టి చుట్టూరంగా వాత రావాలి.
అవునన్నది. ఇక గుడ్లు నిప్పావట్టే బాలగంగాదేవి.
గుడ్డు పావకు నీ మెడలు పట్టుకోను.
అబ్బో జల నింపావట్టే బాలగంగాదేవి.
జడని పావకు నా ఎడ్లు బెదిరాబోవు అంటే చూడు
ఆనా నా బావానికే ధైర్యం కలవాడు అనుకున్నది. బరబర మట్టమటి 12 యమశ్రీ అవతారం ఇచ్చింది గంగాదేవి.
బండి మొగడు దొరికిండు. కాడవరాజు వాడు ఒక 7 నలవాళ్ళ పొడుగు ఉన్నావు. ఇప్పుడు 12 ఏళ్ళ పోరైతే మీరెవరు?
నీ పెళ్ళాన్ని
నువ్వు నా పెళ్లి కాల పైన నేను 7 ఏళ్ళ పోరాను, నా పెళ్ళి అక్కడి
అట్టగాదయ్యా, నువ్వు ఎందుకు అంటే నీకు మరదలు అయితే నేను ఎట్టంటే ఆనాడు మీ తండ్రి ఆవుల మంద ఆవు చోట ఆవుల బలగాన్ని వాతుకొని రాంగా గంగడికి వెళ్ళి అంటే మరి నేను కోడని దాచిపెట్టుకున్న గంగలు వెక్కి పట్టిన, మరి ఇన్ని ఆవులుండే ఏం లాభం, మరి కోడే లేదని మీ తండ్రి ఎడితే నేను ఒక మాట చెప్పిన, మామా పెద్దిరాజా నువ్వు కొడుకు నీ బిడ్డ పుడితే నేను ఆశపడా, ఒకవేళ నీ కళ్యాణం మేన కాడికి వచ్చి సోమన్నా నీకు కొడుకు సంతానం ఓడిగాడితే నీ కొడుకునిచ్చి నాకు పెళ్లి చేయాలని మీ తండ్రితో మాట తీసుకున్నా అని నాకు మాట ఇచ్చిండు.
నా ఎట్లా మాడికి నువ్వు ఎట్లా మాడుకున్నావు? నీకు నాకు ఈడైతా. నేను 7 ఏళ్ళ పోరను 12 ఏళ్ళ పోర కానీ
అట్టకాదు బావా, అట్టకాదు బావా, నువ్వు ఏడోదనం అయితే నేను 6 నెలల పొలనైతా, నువ్వు 20 ఏళ్ళలోనైతే నేను 12 నెలల యమనత్రిని అవుతా.
అన్న బౌరుపులేశాలు బాగానే ఉన్నట్టే ఎక్కడ అంతేనా?
గట్లా. అవునయ్యా బావా,
ఏ గంగదేవి, ఇద్దరు గంగ నువ్వు ఉండగా నా ప్రాణం ఎవరు తీసిండో, నా తండ్రి ప్రాణం ఎవరు తీసిన గంగమ్మ గంగమ్మ.
మీ ఐదుగురు తండ్రులు ఒకటే నాడు గండం వచ్చింది కాబట్టి వాళ్ళని కాపాడని పోయారు. మీ తండ్రి ప్రాణం తీశారు మన్యులు. బావ నువ్వు వాళ్ళ దగ్గర పోతే మన్యుల చేత నీ ప్రాణం ముద్ద లాంటి మీరు కోత పట్టినట్టయితే కాబట్టి
ఎక్కడున్నారు మనీలు? పోతాను కానీ చంపుతాను పోతానా?
చంపుతా పోతాను. వాళ్ళు ఎక్కడైనా పోతావు కానీ అట్ట కాదయ్యా.
ఎక్కడున్నారు?
వాళ్ళ అడిగే అరముల కోట గరముల కోట వాళ్ళ దగ్గర ఉన్నారు. వాళ్ళు అక్కడ కాబట్టి
నాలుగు సొరంగాలు తీసుకొని నాలుగు సొరంగాలు దాగుపాడి ఉన్నారు. పెద్దరాకు ఒక్క కొడుకు కాడవరావు అతనే మా ప్రాంతాన్ని వాళ్ళు దాగుపాడి ఉన్నారు. ముని ముని గౌతుడు కావలున్నారు అన్నారు. గంగదేవి ఎట్లా బయలునంటే కారణ గంగా మనని బాబా నేను ఎరకలసాని వేషం కడతా, నిన్ను ఆరులో పొలం చేసుకుంటా.
కడతా
వాళ్ళకి ఎరగ చెప్పుకుంటే ఎరగ చెప్పుకుంటే వాళ్ళ కుడి సంకర కుమ్మరి గుంజుకుంటే ఏడ సంకర కమ్మరి గుంజుకుంటే పొట్టలు అవస్థ బండ గుంజుకొని గంపలేసుకొని గంప పరెత్తుకొని గంప మీద కూర్చుంటా. కావేరి పుల్లని చేతికి తిని కట్టి అవుతుందా? వాళ్ళ దగ్గర కుడి దగ్గర కుమ్మరి ఉండదు, ఎడ దగ్గర కమ్మరి బొడ్డ అవస్థ బండ ఉండగా గప్పుడు చంపితే వాళ్ళ ప్రాణం పోతుంది అన్నది.
పోతుంది అన్నది.
సరే పర్వాలేదన్న ఆరుల పొలని పొలగని ఎత్తుకున్నది గంగదేవి కారణం కాదును. బావ కట్టుకొని ఎరగల దాని ఏతను కట్టుకొని పత్తిని ఎరగల సాని రాయమ్మ కొమ్మ ముందు ముందు
నా మాట లేదు నాకెరకాలేదు.
ధనధనము గారముల పూట కత్తినది మునుముని గౌతులు వేడి కత్తినది. ఏడి పోతానా అన్నాడు.
ఉన్నది ఉన్నట్టు చెప్తే బిడ్డ
ఏ మునిముని గౌతులను మరికాడ పురుగొట్టిన కంటే ఎక్కువ కావాలరా అన్నది. అబ్బా నాయన ఇది మరికాడ పురుగొట్టిన చెప్పానండి, మరి నాకే ఇంత మంచిగా చెప్తాను. మా మామ దగ్గర తీసుకుపోతే ఎంత మంచి చెప్తుందో. మూలకున్న మాల ముంగటేస్తాడు. మా మామ దగ్గరికి ఎరక చెప్తురా అని ఆ ఎరకల తాను తీసుకొని పోయేటప్పుడు అబ్బో దీనికి పాట చెప్తే మరి ఇది వచ్చినట్టు వాడెత్తడు అని కళ్ళకు గంతలు కట్టిండు. వీడు బొమ్మలను తీసుకుపోతే నాకు రాంగెట్ల సోదరు కానీ గంగదేవి నలవతలు వెరే వసుకొని ఏవి వెనుక సాలు వసుకుంటా పోతాను.
వచ్చింది.
రాంగ ఆనందం పట్టుకుని వస్తాను. దబదబ మామల వేడికి వచ్చింది. ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట చెప్పుకుంటా కుడి సంకర కుమ్మరి గుంజుకుని ఎడ సంకర కమ్మరి బొడ్ల అమృతబన గుంజుకొని గంపలు ఎత్తుకొని బోర్లు ఎత్తుకొని కూర్చున్నది. కావేరి పుల్ల కడన చేతికిచ్చిందో బాగా ఉసుకుంటే ఏడేళ్ళ పిల్లగా కావేరి పుల్ల పోయి కడగమైంది. ముగ్గురు మెరడా తలల్లా కొట్టినాడు.
కాడవరాజు ముగ్గురు తలలు ఎప్పుడు కొట్టిండో కత్తికి నాటి ఇట్లా ఇసిరెత్తే తాటి పళ్ళ లెక్క టపా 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 పెద్దిరాజు కాళ్ళ కాడ మన్నె పళ్ళ తలలు పడ్డాయో. పెద్దిరాజు కళ్ళ చూసిన వచ్చినవా కొడక కాడవరాజా, నీ అయ్యను చంపినోన్ని వారి ప్రాణం తీసి తలలు ఇక్కడికి నాకు పంపిదివా. వల్ల వల్ల ఏడుతా ఉన్నాడమ్మా. వాళ్ళ వల్ల ఏడుతుంటే కాడవరాజు గిరగిర గిరగిర తండ్రి వేడి గురికి వచ్చిండు. వచ్చినవా నాది కొడుకనేవా కొడక కాడవ రాజా, మన ఊరు ఇక్కడ కాదు, మన పల్లి ఇక్కడ కాదు, పొద్దుగిన కాడ దొనకొండ, పొద్దు పొడిచిన కాడ కళ్యాణమా. అది తావుగా దొనకొండ కొడక ఇక నా కొడక పెద్దిరాజనేవా నా కొడక కాటవ రాజా, మన తావుగా దొనకొండ నాన్న శ్రీమతి రాజు, నా తమ్ముడు ఇరునత రాజు, నన్నత రాజు, చిన్నవాడు చిలకర పోరు రాజు, నా ఆడబిడ్డ కొమరగిరి ఉండే. ఆ లేగలు వంచుకొని ఆ దొడ్డ బలగాన్ని వంచుకొని ఏరు తినకుండా ఏరు వద్దుకొని పాలు తినకుండా పాలు పెట్టుకొని కొడక నువ్వు సంతానికి కళ్యాణం వచ్చినవా.
నానా
నేను రావంగా నా చెల్లె ఒక్క మాట అన్నా, నీ కొడుకు కూడా దాచపడగాని అవి నీ బిడ్డ కొడితే నా కొడుకు నచ్చుట నాయనకి ఇయ్యాలని పీకడి బండారు బట్టి కొంగల వచ్చి ప్రమాణం చేయమన్నది. ఆనాడు నాకు బిడ్డ కొడితే నీ కొడుకు ఇత్తనాని పిరికిడి బండారు బట్టి మా చెల్లె కొంగల వచ్చి ప్రమాణం చేసిన కొడుక మీ చెల్లె పత్రికల పాప తీసుకుపోయి మన బలగాన్ని కలిసి కౌరవ్వ కాళ్ళ మీద అయ్యో, మీ మేనత్త కాళ్ళ మీద అయ్యి ఇక నా బిడ్డను దాదుకుంటదిరా.
ఓ నానా పెద్ది రాజనేవా బలగంబు కక్కడుండే నానా బలగన్ని ఎట్టగాల ఓవా.
కొడక కాడరాజు నువ్వొక్క మాట నాయన, పొద్దు ఊగిన కాడ దొనకొండ, పొద్దు కొడిచిన కాడ కళ్యాణం, గంట దూరం ఆ ఊరెక్కన్నా తెలియదు పల్లెకనే ఎట్లా పోవాలన్నావా? ఇంకెక్కడికేమో రాడు గాని మా చిన్న తమ్ముడు కొడుకు వాళ్ళలోరి బత్తినన్న సంగమోడు ఎట్లా ఉంటాడో మా తమ్ముడు కొడుకు బత్తిన గట్ల ఉంటాడు. వాడు గుడిన కాడ పూజ చేస్తాడు, గుడిన కాడ పూజలు చేస్తాడు. కొడుక అన్న దాడ పట్టుకొని నువ్వు బలగన్ని గల కొడక.
అయ్యా ఓ నానా పెద్ది ఒక మాట అన్నావు నాన్న, గుడున్న కాడికి మీ అన్న వస్తాడు, మీ అన్న జంగ రూపుడు అన్న గుడున్న కాడికి ఎందరో జంగాలు వస్తారు, అలా ఈ అన్న జంగమోడు అని నేను నా అన్న తోటి పోదు నాన్న.
కొడక కాడవరాజను ఒక్క మాట అన్నావు, ఎందరో జంగాలు వస్తారు, ఏ అన్నా నా అన్న బచ్చన ఏ జంగం తోటి పోవాలన్నావు. అన్న ముఖం నాకు తెలియదు, నా ముఖం అన్న తెలియదు, అన్నను ఎట్లా గుర్తుపట్టాలి కొడక. నా చిన్నతమ్మ కొడుకు బచ్చన్న గోళంలో బచ్చ అరి చేతుల బండిగిరి బంగారు మచ్చ ఉంటది. నా మచ్చాను వాళ్ళు పట్టుకోని బలగాన్ని వలగవల కొడుకు మచ్చాను వాళ్ళు పట్టుకొని బలగాన్ని కాపకాల ఓర కొడుకు అన్నాడు. కొడక పరవారి బాణం నా పానం తింటది కొడక బాణం బీకరన్నాడు.
ఇక ఓ నాన్న పెద్దిరాజనేవా బాణం నీకు చెట్టాకు భద్ర తీసుకొచ్చి నాన్న నీ ప్రాణాన్ని రక్షణకర్త చేసుకుంటా నాన్న.
ఎర్ర గొర్రె వారికి ఎంగిలి ప్రాణం ఉండరాదు కొడక, ఉన్నంత మాన్యగాని బర్ర మానదికి బర్రె ఎక్కడంటే మన్నీళ్ళు కొట్టిండ్రు అంటాడు. కొడక ఎంగిలి ప్రాణం నాకు వద్దు ఉన్నంత మానిన నా కొడక, అరే బర్ర కూడా మానబోదు కొడక.
నాన్న నీ ప్రాణం పోతే దవద ఒక్కడి ఊరికైతే టేకా డొలబట్టుకొని మరి జాలాసిన వచ్చి తులసాకు వాళ్ళు లేచిండే అవ్వాంగా. ఇక వాగుల్లో నీళ్లు తెచ్చినాడా, టేకాకు డొల్ల నీళ్లు తెచ్చి కచ్చి తులసాకు వేసి నాన్న నీ బలగా కనుక నేను ఇప్పుడు కనుకనేమి నీ ఉంటే కనుక తులసి తీర్థం పోతురు నానా.
నువ్వు జీవిగాన్ని లేని సాగు కాదే, సావెట్లా దత్తవు నాయనా.
నోటు నాన్న.
నాయనా నువ్వు జీవిగంజి లేని సాగు దత్తవా? గిప్పి నీ బలగం నీ దగ్గర ఉంటే నేను వచ్చే తులసి తీర్థం వచ్చి జీవిగాన్ని పోతన్నవురా అని కొడుకు కాడవరాదు. బలగం పేరు చెప్పకుండా తులసి తీర్థం పోతాను తండ్రి నోట్లే. బలగం పేరు బాణం పీకిండే అమ్మ మాయమ్మ. పేదిరాజు విలవిల విలవిల ప్రాణం విడిచిండో. అమాతం తండ్రిని లావట్టుకొని కత్తరం వేసుకున్నాడు. గరగర గరగర బండి కొట్టుకొని రాజమాల వేడి తీసికొచ్చిండు. బండికెళ్ళి తండ్రిని తీసిండు. శివుని గదిలో వండి పెట్టి అమ్మ పెద్దమ్మ దేవి, అమ్మ పెద్దమ్మ దేవి, నాయన ప్రాణం పోయిందంటే గిరగిర పెద్దమ్మ దేవునికి వచ్చింది. ఇక భర్త మీద ఉరికినాది ఉరికినాదా.
అయ్యా నీ ప్రాణం పోయిరాదా ఓ నాదా. ఓ అంటూ వరుసంటే సూర్య జనం అమ్మ వంచకుండా ఉంటే పాసిపోతుంది, చచ్చిపోయిన చెప్పుకుంటే వాసన పడుతుంది. కానీ కానీ నీ భర్తను దానం చేద్దామన్నారా? ఏ పెద్దమ్మది బోయిన పిలిచింది. అరే మరి వద్దులు మద్దులు కొట్టి మాత్రమే సిడీలు కట్టుండ్రి, అగ్ని గుండాలు తయారు చేయమన్నారా? మా తాత గంగురాజు, గంగురాజు భార్య సూర్యప్రభ భర్తోటి పడగ బ్రహ్మములు వేసుకొని చచ్చిపోయింది.
పోయింది.
అదే ప్రకారంగా నా భర్తోటి పడగ బ్రహ్మములు వేసుకుని నా ప్రాణం తీసుకుంటా. మా అత్త వల్లంబిదేవి మా మామ వల్లరాతోటి పడగ బ్రహ్మములు వేసుకొని చచ్చిపోయింది. అదే ప్రకారంగా నా భర్తోటి పడగ నేను పోతా, కానీ నేను పోతా కానీ మీరు అగ్నిగుండాలు తయారు చేసి సిడిలు కట్టు అన్నది. కానీ నా పిల్లలాగమైతేనే నా పిల్లలు ఎవరికన్నా సాదుకోనిస్తానే గండమే రావాలి. జంగాలు చూడండి కాటవరాజు. మా అయ్య గండం వచ్చిందంటే తండ్రి చెప్పిండు కొడుక జంగాలు ఇడిచిపెట్టాలంటే జంగాలు ఇడిచిపెట్టింది కాటవరాజు. జంగాలు వెళ్ళిపోయింది. ఆనాడు మాత్రమైనా నా పిల్లలు ఎవరికన్నా సాదుకొని ఇస్తా, నేను వేరే నా పిల్లలు బతుకుతారు అని పెద్దమ్మదేవి అతని కల్లా పాపవనం పెట్టింది. అయ్యో రామో అయ్యో రామా దైవ రామా ఓ బావని తల్లిదండ్రులు నా బిడ్డను దాదుకోమంటే అప్పుడు నీ బిడ్డ పాడవాడ పుట్టు బుధం నాడు పుట్టుకోలతోటి పుట్టింది, పుట్టునాడు బిడ్డ పుట్టింది, తండ్రిని మింగింది. మేము సాధమంటే సాధమని ఆ సాధమని అన్నారమ్మా.
అంటే
ఈయన వాడవైనా గదే మాటలు పుట్టరాని బిడ్డ పుట్టింది, పుట్టుకోలతో పుట్టింది, పుట్టు బుధవారం నాడు ఆ బిడ్డ పాడవాడ పుట్టినాక అయ్యని మింగింది, మమ్మల్ని మేమెక్కడ చచ్చిపోతామా? సాధమంటే సాధమని ఆ సాధమని అన్నారమ్మా. ఎవరు సాధమంటే సాధమన్నారు. ఇక నా బిడ్డను నేను అగ్నిగుండంలో ఎత్తా, నా భర్తోటి పడి నేను బ్రహ్మలుకొని చచ్చిపోతా అని గానాడు చూసినవా పెద్దరాలు తీసుకొని అగ్నిగుండాల వీధి కట్టిండు. సిడిలు ఎక్కింది. సిడిలు ఎక్కి మొదలు నా బిడ్డనెత్తాని ఈనాడు మాత్రమైనా పాపదేవిని పట్టుకొని ఇట్లా ఎయ్యవేయింది పెద్దమ్మదేవి. ఆ కడగొట్టు కావాలని చూసింది. అమ్మా పెద్దమ్మదేవి, అమ్మా పెద్దమ్మదేవి, నీ బిడ్డనయ్యకు, నీ బిడ్డను నేను సాదుకుంటా అన్నది. నా బిడ్డను సాదుకుంటావా? నా ఆవుల మంద కాశపడి సాదుకుంటున్నావా? నా గోవుల మంద కాశపడి సాదుకుంటున్నావా? నా ధనపెట్ల కాశపడి సాదుకుంటున్నావా అని అడిగింది పెద్దమ్మ. అమ్మా ముందట ముత్తమ్మ ఒక పొలం సాదుకుంటాను, పెద్దట పెద్దమ్మ ఒక పొలం సాదుకుంటాను, నాకెవ్వరు లేరు తల్లి, నీ ఆవుల మంద గోవుల మంద నాకేమద్దు, ఎండి బంగారం వద్దు, నీ బిడ్డని నేను సాదుకుంటాను.
పాపం తీసింది, గౌరాయి చేతిలో పెట్టింది. గౌరాయి చేతిలో పెట్టిందా? మరి నేను చేసిన పనులు నా బిడ్డకి ఎట్లా తెలవాలి? దబా దబా పెద్దమ్మ రాజమల కాడికి ఉరికారు. రాజమల ఉరికొచ్చి మా ఇల్లు అలికింది. ఇల్లు అలికి ముగ్గులు వేసింది. ఈ ముగ్గు నా బిడ్డ చూడాలి, మా అవ్వకి ఇట్లా ముగ్గులు వేసింది, నా బిడ్డ ఈ ముగ్గులు వేయాలి. నా బిడ్డ 12 ఏళ్ళు కానీ ఈ ముగ్గు మాసిపోదాన్ని దీవెన పెట్టింది పెద్దమ్మదేవి. పెద్దమ్మదేవి గోళంలో నీళ్లు పోసింది. 12 ఏళ్ళు కానీ గోళం పాకురు రావద్దు. నా బిడ్డ గోళంలో నీళ్లు తొలకొట్టంగా నేను చూడలేదే, నా బిడ్డ ఈ గోళం నీళ్ళు తొలకొట్టాలి, ఈ నీళ్ళతో నా బిడ్డ స్నానం చేయాలి అనుకున్నది పెద్దమ్మదేవి. అనుకొని గోళం నీళ్లు పోసిందా, చల్లగుంజల కాడికి వచ్చింది. చల్ల ఏది పెద్దమ్మ? చల్ల ఎప్పుడు చూసినా ఇప్పుడు చేసినట్టే ఉండాలి అన్నది దీవించి దీవెన పెట్టింది పెద్దమ్మ. నా బిడ్డ నేను చేసిన చల్లదాగాలి అనుకున్నది. అలనాడు పెద్దమ్మ దేవికి దవసాన్ని మల్లమ్మ పెట్టే చీర ఉన్నది. తల్లి మీద సొమ్ము బిడ్డకు తక్కువ. ఆనాడు మావ నాకు ఇచ్చింది, నేను కట్టే చీర నా బిడ్డ కట్టాలి అని ఆ చీరను మడత పెట్టి తల్లి మీద ఉన్న కట్లదండ తీసింది.
కట్టాలి.
పెద్దమ్మ దేవి దగ్గర కట్లదండ తీసి చీర మడత పెట్టి టంగు పెట్ట పెట్టి అటుకు మీద పెట్టింది. రాజుమలకు తాళం వేసింది. రాజుమల తాళం తీసింది, గౌరాయి చేతిలో పెట్టింది. అమ్మా గౌరాయి, ఇక నా భర్త నేను చచ్చిపోతానని భర్తను ఎప్పుడు ఎత్తుకున్నదో కానీ గౌరాయి ఒక్క మాట, నా భర్తకు నా ప్రాణం పోతుంది. రేపు రేపటి కల్లా వీడు నా పెద్ద కొడుకు, వీడు నా చిన్న కొడుకు, ఈ నా చిన్న బిడ్డ, నా పెద్దయిన బిడ్డ అని పట్టి అంటారు. పట్టి ఎట్లా పట్టి? ఈనాడు అగ్నిగుండాలు ఆనాటి వరకు నీళ్ల గుండాలు అయితే నీళ్ల గుండాలు అయినప్పుడు వచ్చినవన్నీ పుట్టుకోగట్ల ముళ్ళగట్టి ఈ గుండంలో వారేది.
నీళ్ళ గుండాలు అయితే
నా భర్త జీవి నా జీవి బంగారు కష్కే ఎండి కూరగిన్నిస్తే అప్పుడు నా కొడుకుని బిడ్డను బట్టి ఇండ్రి.
కొరిగింది.
అమ్మా గౌరాయ్, ఇట్లా కూడా నేను నమ్మ, ఇట్లా కూడా నేను నమ్మ. ఈనాడు అగ్నిగుండాలకు ఒత్తులు మత్తులు కొట్టారు కదా, అప్పటి వరకు దురిసిపోతాయి. వచ్చిన వాడు వాడు తడిబట్ట స్నానం చేసి చెట్టుకు చెవిచెడు నీళ్లు వస్తే అప్పటికప్పుడు అనగుణంతో ఆరాగు పెట్టి ఊతలు ఊసి కాతలు కడితే గప్పు నా కొడుకు నా బిడ్డను బట్టి నా బలగాన్ని కలబోతారు, అంతవరకు దాకా పట్టే అన్నది. అమ్మా గౌరాయ్, ఇది కూడా నేను నమ్మ. కానీ తిలకాలం అంటే సిరిపిల్లలు, ఈనాడు సిరిపిల్లలు కట్టింది. మా పేరున సిరిపిల్లలు కట్టిస్తే మా చిన్నాయన కొడుకు, మా చిన్నాయన బిడ్డ, మా పెద్దయిన బిడ్డను ఎవరన్నా బలగా వస్తే ఈ సిరిపిల్లల కాడికి వస్తే నా జీవి నా భర్త జీవి రెండు పాలపిట్టలమై సిరిపిల్ల మీద నిలబడి కళ్యాణం మొక్కన తోకలు పెట్టి దొనకొండ మొక్కన కిలకిల వరకు మేము లేచిపోయేది ఉంటే అప్పుడు నా బిడ్డను నా కొడుకును బట్టి అన్నది పెద్దమ్మ పెద్దమ్మ. రాజరాజు వాళ్ళు ముత్తరాజు వాళ్ళు ఈ కాడికి వెళ్ళి మీకు మేము దేవతలమైతామన్నది గానాడు కూడా అమ్మ. పెద్దరాజు ఎత్తుకోని బ్రహ్మం ఎత్తుకొని గోవిందాని గుండాల దొరికిందో అగ్ని గుండాల దొరికింది పెద్దమ్మ పెద్దమ్మ. అమ్మ పెద్దమ్మ అమ్మ పెద్దమ్మ గిద గిద ఉరికట్టి గిదగిద ఉరికత్తే కొడక కడవరాజా సత్యతోడు రావద్దు కొడక అని కొడుకు రేఖ పట్టి వెనక గుంజింది కడగొట్టు గౌరాయి. ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకుని ఇంటికి వచ్చిందా. ఆనాడు అక్కడ దొనకొండ పట్టణంలోన సీమంతరాతో పాటుగా సీతలక్ష్మి చచ్చిపోయింది బ్రహ్మం వేసుకొని. ఎన్నో తర్వాత పాటుగా ఎల్లక్షిదేవి చచ్చిపోయింది. నలభై తర్వాత పాటుగా నలక్షిదేవి చచ్చిపోయింది. చిలికల పోరాడు భార్య సిరిదేవి చావాలి.
ఎందుకో
సావన్ లంచ కొడుకు ఎవరు? భర్త చచ్చిపోతే భర్తను వాడిగా బ్రహ్మం వేసుకొని తస్తామా?
ఆరు బియ్యం ఏమున్నాయి
ఏ సావనుడు ఎవడు? పట్టించిన బియ్యం లేవా? కొట్టించిన కారం పొడి లేదా? ఇక ఈ దొనకొండ పట్టణంలో ఆడి పెత్తాను, ఇక సిరిదేవి నా పెత్తాను నడుస్తుంది. మరిది కొడుకు ఎవ్వల కొడుకులైనా నా చేతి అన్నానికి రావాలి.
రావాలి.
ఆయన పెత్తనం అయిపోయిందో. ఇక్కడ చూసిన కడగొట్టు గౌరాయి ఆ కొడుకు కాడవరా ఉన్న పాపలేదు అనుకుంటాండి. పెద్దమ్మదేవి పెద్దిరాజు రాజరాజు ముత్తరాజు వాళ్ళకు దేవతల్లా అయినది. పెద్దమ్మ తల్లి దేవత ఎప్పుడయిందో ఇక రాముడు అన్నారు. ఇది పెద్దిరాజు పెద్దమ్మ కథ. మళ్ళీ ఇక్కడ.